నా పేరు గోడవల్లి రాముడు. జనశిక్షణ సంస్థ ఇది స్కిల్ ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది ప్రోగ్రామ్స్ అన్నమాట. దీంట్లో నేను textile printing, sari rolling, home crafts, జాము జ్యూసులు, ఐస్ క్రీమ్, చాక్లెట్లు, పేపర్ కవర్లు, ఇలా ఇత్యాది ప్రోగ్రామ్స్ దగ్గర దగ్గర ఇరవై ప్రోగ్రామ్స్ వరకు నేను ట్రైనింగ్ ఇస్తాను.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు సార్?
మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్నానండి. ఒక ఐదు సంవత్సరాలు గుంటూరు జన శిక్షణ సంస్థలో చేశాను. తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి విజయవాడ జన శిక్షణనే చేస్తున్నాను అనమాట.
ఎవరెవరికి ఈ ట్రైనింగ్ ఇస్తారండి?
ఎక్కువ లేడీస్కి ఇస్తామండి. అలాగే జెంట్స్ కూడా ఏంటంటే సోప్ ఆయిల్, సర్ఫ్, ఫినాయిల్ ఇలాంటివి జెంట్స్ కూడా ఇస్తాము. జాము జ్యూస్లు, ఐస్ క్రీమ్ కూడా జెంట్స్ కూడా నేర్చుకుంటారు. బేకరీ ఐటమ్స్ కానీ, జాము జ్యూస్లు కానీ, ఇంకా సర్ఫ్, ఫినాయిల్, సోప్ ఆయిల్, అలాగే క్లీనింగ్ లిక్విడ్లు, అలాగే టైల్స్ క్లీనరు, కొలిను, ఇలాంటి రకాల అన్ని రకాల వెరైటీస్ కూడా మేము జెంట్స్కి నేర్పుతాం, లేడీస్కి నేర్పుతాం. టెక్స్టైల్ ప్రింటింగ్ అనేది ఓన్లీ ఎక్కువ లేడీస్ నేర్చుకుంటారు. ఇక్కడ ఇది మీరు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే విజయవాడ జనశిక్షణ సంస్థలో మీరు అప్లికేషన్ పెట్టుకుని ఎంతమంది అయినా మేము ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా కూడా మేము చెప్తాము. అదే మీ దగ్గరకు వచ్చి చెప్పాలంటే కనీసం పది మంది కానీ పదిహేను మంది కానీ గ్యాదర్ అయితే గ్రూప్గా వచ్చి నేర్పుతాము.